నమస్తే friends, welcome to our channel. నేను మీ శిల్పారెడ్డి. ఈరోజు వీడియోలో మీకు ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే ఈ అలసంద వడలు చేసి చూపించబోతున్నాను. అలసంద వడలు కాంబినేషన్గా చికెన్ కర్రీ, ఈ రెండిటి కాంబినేషన్తో ఒక్కసారి ట్రై చేయండి. నూనె పీల్చకుండా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి ఈ అలసంద వడలు. సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు ఈ అలసంద వడలు చికెన్ పులుసు కంపల్సరీ ఉండాల్సిందే. ఇక లేట్ చేయకుండా ఈ అలసంద వడలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామా. ఇప్పుడు నేను ఈ అలసందలు ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నానండి. ఒకటిన్నర గ్లాసు అలసంద పప్పు తీసుకుని ఈ పప్పులో పప్పు మునిగే మునిగేటన్ని నీళ్లు పోసుకొని ఈ పప్పుని చక్కగా అంటే బాగా నానబెట్టుకోవాలి. ఈ పప్పు కనీసం ఒక రెండు లేదా మూడు గంటల పాటు అయినా ఈ పప్పుని నానబెట్టుకోవాలి. ఈ పప్పు ఎంత బాగా నానితే వడలు అంత క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒక మూత పెట్టేసి పప్పుని బాగా ఒక మూడు గంటలైనా సరే నానబెట్టుకోవాలి. ఇలా రెండు మూడు గంటల తర్వాత పప్పు చూడండి, నేను మీకు తీసి చూపిస్తున్నాను కదా. ఈ పప్పులో పప్పు బాగా నానిన తర్వాత ఈ పప్పు చూడండి, పప్పులో పొట్టు అనేది చక్కగా ఊడిపోయింది కదా. ఇలా మనం ఈ పప్పుని చక్కగా చేత్తో బాగా పిసికి పప్పుని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఈ పప్పు కడిగేటప్పుడు మనం వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆ పొట్టునంతా తీసేసి అలాగే ఈ బొబ్బర్లని అంటే ఈ అలసంద పప్పుని గాలించి తీసుకోవాలి. లేదంటే చూడండి ఇలా పొట్టు చాలా ఉంటుంది. ఈ పొట్టునంతా బాగా శుభ్రంగా క్లీన్ చేసుకుని పప్పు చూడండి నేను చక్కగా బాగా నానింది కదా. ఇలా నానబెట్టుకుని ఈ అలసందలో ఉండే పొట్టుని ఒకసారి బాగా అంతా తీసేసుకుని శుభ్రంగా క్లీన్ చేసి అలాగే ఇవి మనం గాలించి తీసుకోవాలి. లేదంటే ఈ పప్పులో రాళ్ళనేవి తగులుతూ ఉంటాయి. అందుకే శుభ్రంగా మనం గాలించి తీసుకోవాలి. ఇప్పుడు నేను శుభ్రంగా ఈ పప్పునంతా కడిగేసి చూపిస్తున్నాను. ఇలా పప్పుని నీళ్ళన్నీ ఏమీ లేకుండా వంపేసుకుని తీసుకోవాలి. మనం నీళ్ళేమీ లేవనుకుంటాం కదా, ఒక్కొక్కసారి మనం ఇలాగే పిండి రుబ్బేసామంటే పిండి అనేది లూజ్గా వస్తుంది. అందుకే నీళ్ళన్నీ వంపేసి ఒక తుల్లుల గిన్నె లేదా ఇలా పిండి జల్లెడు ఉంటుంది కదా, పిండి జల్లెడలో కానీ వేసి ఈ పప్పునంతా వడపోసుకోవాలి. ఇలా ఒక పది పదిహేను నిమిషాలు అలా వదిలేసామంటే పప్పు కొంచెం పొడిబారిపోయి అంటే ఆరిపోయి పిండి మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు లూజ్ అవ్వకుండా ఉంటుంది. కొంచెం సపోర్ట్ కోసం నేను కింద కొంచెం టీ గ్లాస్ని పెట్టానండి. అడుగున కొంచెం కనీసం కొద్దిగా అయినా వాటర్ అనేది ఉంటుంది. అలా ఉండకుండా ఒక గ్లాస్ సపోర్ట్ పెట్టుకోవాలి.
చూడండి, ఇలా సపోర్ట్ కోసం ఒక గ్లాస్ పెట్టి ఇలా కాసేపు వదిలేయాలి. అప్పుడు ఇందులో ఉన్న వాటర్ మొత్తం పోయి పప్పు మనం ఆడించినప్పుడు అంటే పప్పు గ్రైండ్ చేస్తున్నప్పుడు పిండి జారకుండా చక్కగా గారెలు వస్తాయి. అందుకోసం అంటే ఈ గారెల కోసం ఒక ఉల్లిపాయని, పచ్చిమిరపకాయలు, అల్లం, అలాగే వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీరని శుభ్రంగా కడిగి కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ మరీ ఎక్కువ వేయకూడదండి. ఉల్లిపాయ ఎక్కువ వేసామంటే ఈ ఉల్లిపాయలో నీరు వస్తుంది కాబట్టి పిండి లూజ్గా వడలు రావు. అందుకే చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ పులుసు కోసం చికెన్ నేను ఒక అరకిలో తీసుకుని శుభ్రంగా కడిగి ఇందులో కొంచెం ఉప్పు, పసుపు వేసి చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఇలా మనం మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వల్ల చికెన్ చికెన్ పులుసు అనేది టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ చికెన్ పులుసు కోసం కొంచెం ఎండు కొబ్బరి, అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం, వెల్లుల్లి, ఒక ఉల్లిపాయను కూడా ఖచ్చితంగా వేసుకోవాలండి. అప్పుడు చికెన్ పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా చెక్క, అలాగే లవంగం మొగ్గలు మూడు, అలాగే మూడు లేదా నాలుగు తీసుకోండి, రెండు ఇలాచీలు, అలాగే హోల్ గరం మసాలా మన ఇంట్లో ఏముంటే అవి తీసుకోవచ్చు. నేనైతే చాలా సింపుల్గా పక్కా పల్లెటూరు స్టైల్లో చేస్తున్నాను. అలాగే ధనియాల పొడి వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే కొంచెం గరం మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే గరం మసాలా యాడ్ చేయలేదు. పక్కా పల్లెటూరి స్టైల్లో ఈ చికెన్ పులుసు చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసి మీరు కొంచెం గసగసాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే గసగసాల ప్లేస్లో ఒక ఐదారు జీడిపప్పులు వేస్తున్నాను. ఐదారు జీడిపప్పు వేసుకొని ఈ చికెన్ కర్రీలో అంటే ఈ మసాలాని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. కారం మీరు తినేదాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. చూడండి, అలసంద పప్పులో నీరన్నీ ఇంకిపోయాయి కదా, మొత్తం పోయాయి. నేను పప్పునంతా ఒక మళ్ళీ ఒక బౌల్లోకి తీసుకుని కొద్దిగా పప్పు తీసి మనం వడపిండి కలుపుకోవడానికి కొద్దిగా పప్పు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రైండర్లో కానీ మిక్సీ జార్లో కానీ కొద్ది కొద్దిగా పప్పు వేసుకుని, నేనైతే గ్రైండర్లో పిండి రుబ్బుతున్నాను. కొద్ది కొద్దిగా మనం పప్పును వేసుకుంటూ పిండిని రుబ్బుకోవాలి. ఒకేసారి వేసామంటే మెదగదు. ఇప్పుడు కొంచెం అంటే రుచికి తగినంత ఉప్పు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, అల్లం, వెల్లుల్లి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మనం మరీ ఎక్కువ వేసుకోకూడదండి. ఇలా పిండి రుబ్బుతున్నప్పుడే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు చూసుకుని వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నామంటే పిండి లూజ్ అయిపోతుంది. అప్పుడు అంటే పిండి జారుగా అయిపోయి మనకు వడలు చేసుకోవడానికి రావు. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేస్తుంది. చూసుకుని ఉల్లిపాయను వేసుకుని ఇప్పుడు పిండి మెదిగిన తర్వాత అంటే బరకగా పిండిని రుబ్బి ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు చికెన్ పులుసు కోసం స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ని మనం ముందుగానే మ్యారినేట్ చేసుకోవడం వల్ల ఈ చికెన్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది చికెన్ పులుసు. ఇప్పుడు చికెన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసి చికెన్లో వాటర్ అంతా రిలీజ్ అయ్యే వరకు ఒక రెండు మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచామంటే చికెన్లో ఉన్న వాటర్ మొత్తం రిలీజ్ అయిపోతుంది. ఇలా రిలీజ్ అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ మిక్సీ పట్టుకున్న మసాలాని ఇందులో వేసుకోవాలి. అలాగే ఇలా వేసుకు మసాలాని మొత్తం ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని మిక్సీ గిన్నెలో యాడ్ చేసి మసాలా నీళ్ళు కూడా ఇందులో వేసుకొని గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచి ఈ చికెన్ని ఒక రెండు మూడు నిమిషాలు చక్కగా బాగా ఉడికించుకోవాలి, మసాలాలన్నీ కలిసిపోయేటట్టు. ఈ చికెన్ పులుసు నీసువాసన రాకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి గ్రేవీ ఎంత కావాలో చూసుకొని, అంటే ఈ వడల కాంబినేషన్తో ట్రై చేస్తున్నాం కాబట్టి మీకు గ్రేవీ ఎంత కావాలో చూసుకొని పులుసు దానికి తగినట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు టమాటా ముక్కలు కూడా వేసి, అంటే రెండు టమాటాలు కట్ చేసుకుని రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు చికెన్ని ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పిండి రుబ్బుకున్నాం కదా, ఆ బౌల్ తీసుకొని అందులో సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే కరివేపాకు, మనం ముందుగా కొంచెం పప్పు తీసి పెట్టుకున్నాం కదా, బరకగా ఆడించి ఈ పప్పుని పైన వేసుకుని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ తీసుకోవాలండి. అంటే మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని ఆయిల్ని మీడియంగా, అంటే గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక పాల ప్యాకెట్తో ఉన్న కవర్ కానీ లేదా ప్లాస్టిక్ కవర్తో కానీ ఇలా మనం కొద్దిగా వాటర్ని తడుపుకొని ఇలా గా గారెలు వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి మనం గ్యాప్ ఇస్తూ వేసుకోవాలి. ఈ వడలని మనం మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. ఆయిల్ పీల్చకుండా చక్కగా గారెలు చేసుకోవచ్చు. ఇలా మనం చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ గారెలు చేసుకోవచ్చు. ప్లాస్టిక్ కవర్తో అయినా సరే ఒక బౌల్ మీద పెట్టి వాటర్ని తడుపుకుంటూ ఇలా గారెలు చేత్తో తట్టుకోవచ్చు, లేదా ఒక బౌల్ అయినా పెట్టి చేసుకోవచ్చు. ఇలా కూడా కాదు అనుకుంటే ఒక కాటన్ క్లాత్ తీసుకొని వాటర్లో తడుపుకుంటూ ఇలా మనం గారెలు వేసుకోవచ్చు అండి. వెంటనే మనం ఈ గారెలు టర్న్ చేయకుండా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని డీప్ ఫ్రై చేసుకుని ఆ తర్వాత మాత్రమే వీటిని టర్న్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా కరకరలాడుతూ ఈ వడలు చూస్తుంటే అలసంద వడలు నోరూరిపోతున్నాయి కదా ఫ్రెండ్స్. మీకు నచ్చిందా ఈ వీడియో? అయితే మీరు వెంటనే ఈ చికెన్ పులుసు అలసంద వడలు తప్పకుండా ఈ సంక్రాంతి స్పెషల్గా మీరు ట్రై చేయండి. అలాగే ఏ పండగలకైనా సరే ట్రెడిషనల్గా ఈ అలసంద గారెలు చికెన్ పులుసు ఉండాల్సిందే. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. రాయలసీమలో పక్కాగా ఏ ఫెస్టివల్ జరిగినా సరే ఈ రెండిటి కాంబినేషన్తో ట్రై చేస్తుంటారు. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ చికెన్ కర్రీ వడ అలసంద వడల్లోకైనా దోశ, ఇడ్లీ వంటి వాటిలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చింది కదా, అయితే మీరు వెంటనే ఈ క్రిస్పీ వడలు చికెన్ పులుసుని ట్రై చేసి ఆ టేస్ట్ మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కుకింగ్ విత్ శిల్పారెడ్డి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.